అందరికీ నమస్తే అండి. పోలిపాడ్యమి 21, 22 శుక్రవారం దీపాలను నీటిలో వదలచ్చా తెలుసుకుందాం. మహాలక్ష్మి స్వరూపమైన దీపాన్ని శుక్రవారం రోజు నీటిలో వదలచ్చా అని డౌట్ చాలా మందికి ఉంది. అయితే మంగళవారమైనా శుక్రవారమైనా తిథి విశిష్టత రోజునే దీపాన్ని వెలిగించాలి. అంటే శుక్రవారం తెల్లవారుజామున పోలి స్వర్గం అనేది చేరుకోవాలి. మనకి పోలిపాడ్యమి 2025 నవంబర్ 20 అంటే లక్షవారం ఉదయం 10:36 నిమిషాలకు మొదలయ్యి పాడ్యమి తిథి తరువాత మరుసటి రోజు శుక్రవారం 21 మధ్యాహ్నం 12:45 నిమిషాల వరకు పోలిపాడ్యమి తిథి ఉందండి. అయితే శుక్రవారం తెల్లవారుజామున నిక్షేపంగా దీపాలని వదలొచ్చు. మరి పోలిపాడ్యమి యొక్క విశిష్టతను కూడా తెలుసుకుందాం. పోలి అనే ఆవిడ ఏ విధంగా అయితే స్వర్గానికి చేరుకుందో అదే విధంగా మనకి కూడా స్వర్గాన్ని ప్రసాదించమని శివకేశవుల్ని తలుచుకుంటూ నీటిలో దీపాన్ని వదలడం ఆచారంగా వచ్చినటువంటి సాంప్రదాయం. అయితే పోలిపాడ్యం నాడు పోలి ఏ విధంగా స్వర్గానికి వెళ్ళిందో ఆ కథ కూడా తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో అహంకారంతో నిండిన అత్తగారు ఉండేవారు. ఆమెకు 5 కోడలు. పూజలు నాకన్నా ఎవరూ బాగా చేయలేరు అని అహంకారం అత్తగారికి ఉండేది. కార్తీక మాసం రాగానే ప్రతిరోజు తన నలుగురు కోడల్ని వెంట పెట్టుకుని నదికి వెళ్లి ఆడంబరంగా దీపాలు పెట్టేది. చిన్న కోడలు పోలి చాలా మంచిది, అణిగి మణిగి ఉండేది. కానీ అత్తగారు అసూయతో ఆమె దీపారాధన చేయకుండా ఇంట్లో పూజా సామాగ్రి ఏమీ లేకుండా దాచేసేది. అయినా పోలి బాధపడలేదు. ఆమె భక్తికి ఏమీ ఆటంకం ఉండదని నిర్ణయించుకొని పత్తి కోసం పెరటిలో పత్తిని, దీపం కోసం మట్టితో దీపాన్ని చేసి, నూనె కోసం మజ్జిగ చిలికిన వెన్నని సేకరించి బావి దగ్గర స్నానం చేసి నియమనిష్టలతో నిస్వార్థ భక్తితో తమ దీపాన్ని వెలిగించేది. అత్తగారి కంట పడకుండా ఆ దీపం పైన మేదర బుట్ట బోర్లించేది. కార్తీక అమావాస్యం రానే వచ్చింది. అత్తగారు నదీ స్నానం ముగించి తిరిగి వస్తుండగా ఆకాశం నుండి దివ్యమైన పుష్పక విమానం పోలి కోసం దిగింది. పోలి నిస్వార్థ భక్తిని మెచ్చి శివదూతలు ఆమెను స్వర్గానికి తీసుకువెళ్లడానికి వచ్చారు. అత్తగారు అహంకారంతో కార్తీక దీపాలు పెట్టేది నేనే కదా, ఈ విమానం నా కోసమే అని పరిగెత్తింది. కానీ విమానం ఎక్కుతున్నది పోలి అని చూసి నిర్ఘాంతపోయింది. అత్తగారు ప్రాధాయపడింది, పోలి నన్ను కూడా పైకి లాగు. అప్పుడు పోలి ప్రశాంతంగా చెప్పింది, మీరు దీపాలు ఆర్భాటం కోసం ఆడంబరం కోసం వెలిగించారు. నేను పరమశివుడిపై భక్తితో వెలిగించాను. నేను వెలిగించిన దీపం పుణ్యం మిమ్మల్ని స్వర్గాన్ని చేర్చవు అని చెప్పి స్వర్గానికి చేరుకుంది. అత్తగారు మిగతా కోడలు తమ ఆడంబరం కోసం మేము దీపాలు వెలిగించామని తెలుసుకున్నారు. ఈ విధంగా పోలి స్వర్గానికి చేరుకుంది. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకివ్వమ్మ అని.